సాధిస్తాం అమరవీరుని ఆశయాలు. జోహార్ జోహార్.
ఏచూరి గారికి జోహార్ కామ్రేడ్ ఏచూరి గారికి జోహార్ కామ్రేడ్ ఏచూరి గారికి. సాధిస్తాం ఏచూరి గారి ఆశయాల్ని, సాధిస్తాం ఏచూరి గారి ఆశయాల్ని. జోహార్ ఏచూరి గారికి, జోహార్ ఏచూరి గారికి.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి అమర హై కామ్రేడ్ సీతారాం ఏచూరి, అమర హై సిపిఎం జాతీయ కార్యదర్శి సీతారాం ఏచూరి, అమర హై కామ్రేడ్ సీతారాం ఏచూరి జాతీయ కార్యదర్శి అమర హై, అమర హై సిపిఎం జాతీయ కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి.
మన సిపిఎం పార్టీ ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శి కామ్రేడు సీతారాం ఏచూరి గారు అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. ఈ సందర్భంగా శ్రద్ధాంజలి ఘటిస్తూ మన పార్టీ సిపిఎం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ ఆముదాల మల్లారెడ్డి గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
కామ్రేడ్ సీతారాం ఏచూరి సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి ఈరోజు మూడు గంటలకు మరి వీరమరణం పొందినటువంటిది ఉంది. కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి జోహార్లు అర్పిస్తూ సిద్దిపేట జిల్లాలో అంతటా కూడా నివాళులు అర్పించడం జరుగుతుంది. కామ్రేడ్ సీతారాం ఏచూరి సిపిఎం పార్టీ గొప్ప లీడర్. ఈ దేశంలో వామపక్ష కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయే దాంట్లో అగ్రగమ్యుడు, అనేక భాషలు వచ్చినటువంటి ఒక గొప్ప వ్యక్తి. అట్లనే ఆయన ఆర్థిక నిపుణుడు కూడా, అట్లానే ఎంఏ గోల్డ్ మెడలిస్టు చదివినటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఆయన విద్యార్థి దశ నుంచే వామపక్ష ఉద్యమాలలో నిలబడుతూ ఆయన ఎంపీగా ఈ దేశానికి రాజ్యసభ సభ్యుడిగా అనేక సేవలు అందించడమే కాక సిపిఎం కేంద్ర కమిటీ కార్యదర్శిగా సుదీర్ఘకాలం పోలిట్ బ్యూరోలో ఉంటూ ఈ దేశ కమ్యూనిస్టు రాజకీయాలను ప్రభావితం చేసేటువంటి ఒక గొప్ప వ్యక్తిగా మరి సీతారాం ఏచూరి గారు ఉండేది.
సీతారాం ఏచూరి అంటే ఈ భారతదేశంలో తెలియనటువంటి వ్యక్తి లేరు. ఆయన ఒక గొప్ప నాయకుడిగా, కమ్యూనిస్టు నాయకుడిగా కీర్తించేటువంటి పరిస్థితి కూడా ఈ దేశంలో ఉంది. ఈ దేశమే కాకుండా అంతర్జాతీయ కమ్యూనిస్టు ఉద్యమంలో అనేక సూచనలు, సలహాలు చేస్తూ సీతారాం ఏచూరి గారు అనేక ఉపన్యాసాలు చెప్పినటువంటి ఒక గొప్ప వ్యక్తి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు. అట్లాంటి గొప్ప వ్యక్తి ఈరోజు మరణించడం ఇవాళ కమ్యూనిస్టు శ్రేణులు, భారతదేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు శ్రేణులందరూ కూడా మేమంతా కూడా దిగ్భ్రాంతికి గురవుతున్నటువంటిది ఉంది, సంతాపం జోహార్లు అర్పిస్తున్నటువంటిది కూడా ఉంది. ఇట్లాంటి ఒక గొప్ప నాయకుడు ఈ ఉపత్కరమైనటువంటి రాజకీయ పరిస్థితులలో ఈ దేశంలో మతోన్మాదం చెలరేగుతున్నటువంటి సందర్భంలో ఇంత గొప్ప నాయకుడు చనిపోవడం అనేటువంటిది కమ్యూనిస్టు శ్రేణులు జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటి ఒక గొప్ప కమ్యూనిస్టు నాయకుడిని కోల్పోవడం అనేటువంటిది ఈ కమ్యూనిస్టు ఉద్యమానికే, ఈ భారతదేశ కమ్యూనిస్టు ఉద్యమానికే ఒక తీరని లోటుగా భావిస్తున్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలందరం కూడా సంతాపం తెలియజేస్తున్నాం. కాబట్టి కామ్రేడ్ సీతారాం ఏచూరి ఆశయాలను కొనసాగిస్తాం. అట్లనే సీతారాం ఏచూరి గారి నడిపినటువంటి జెండాను భుజాన మోస్తామని చెప్పేసి ఈ సందర్భంగా సిద్దిపేట జిల్లాలో అందరూ కూడా గురైనటువంటి కామ్రేడ్స్ అందరూ కూడా మరి కమ్యూనిస్టు పార్టీ సీతారాం ఏచూరి నాయకత్వాన్ని, ఆయన స్ఫూర్తిని తీసుకొని భవిష్యత్తులో కమ్యూనిస్టు ఉద్యమాన్ని జిల్లాలో ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి, అమర్ హే కామ్రేడ్ సీతారాం ఏచూరి, అమర్ హే కామ్రేడ్ సీతారాం ఏచూరి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.